వ్యాధి హారిక ఆంజనేయ స్వామి క్షేత్రం భూకోన్పల్లి శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ, అర్చకులు వెంకట్రావు జోష్, సతీష్ పాండే, అజయ్ పాండే, ఆలయ కమిటీ అధ్యక్షులు తడకమడ్ల ఆంజనేయులు ఆధ్వర్యంలో శివ పార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది మరియు మహాపూర్ణాహుతి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు తడకమడ్ల ఆంజనేయులు, ఆరవ వార్డు కౌన్సిలర్ ఆకుల రూపా రవికుమార్, తృప్తి అనిల్ కుమార్ మాట్లాడారు. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఆరవ వార్డు శివారులో గల శ్రీ వ్యాధి హారిక ఆంజనేయ మహాక్షేత్రంలో పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించడం జరిగింది అని తెలిపారు. సరంపల్లి గ్రామం నుండి కాకుండా భక్తులు కామారెడ్డి నలుమూలల నుండి ప్రజలు పెద్ద ఎత్తున రావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, యువకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అదే నేను పూర్ణ ఫలం కట్టేది ఎందుకొరకు అంటే ముందట మండపం కావాలని నేను కట్టినాను. అర్థమైందా? అది నా స్వార్థం, నా స్వార్థం వేరే లేదు. కనుక మీరంతా కూడా శ్రద్ధగా చేతిలో పట్టుకోండి. ఓం నమః శివాయ మంత్రాన్ని ఉచ్చా చెప్పండి. మీ పేరేమ్మా? లక్ష్మీనారాయణ చింతన సావధాన. అందరూ చెప్పండి. వాగర్థావివ అంటే మాది మేమే చదువుకోవడం కాదు. వైష్ణవం రామ తనుపరమభాస్వరం సమానసారం కాకుస్థరౌద్రేణ తనుషాత్మిదం తదాతు దేవతా సర్వాః పృచ్ఛంతి స్మ పితామహం శితికంఠస్య విష్ణోశ్చాబలాబలాయంతి విజ్ఞాయ దేవతానాం పితామహః విరోధం జనయామాస తయోస్తవతాం వరః విరోధే చ మహజ్యుతమభవద్రో మహర్షణం శితికంఠస్య విష్ణోశ్చ పరస్పర జిగీషణోః తదాతి జృంభితం శైవం ధనుర్భీమ పరాక్రమం హుంకారేణ మహాదేవ స్తంభితో దత్తలోచనః దేవై సదా సమాగమ్య సదృశైః దృష్ట్వా శైవం విష్ణు పరాక్రమైః అధికేషు మహాయశాః దేవరాతస్య రాజర్షేదోహస్పరమభాసరం రుచీకే భార్గవే ప్రాదాదిశు సన్యాసముత్తమం రుచీకస్తు మహాతేజాః పుత్రస్య ప్రతికర్మణః పితుర్మమ దదౌ దివ్యం జమదగ్నేర్మహాబల సమన్వితే అర్జునో విదదే మృత్యుం ప్రాకృతాం బుద్ధిశ్రుత్వా సుదారుణం ఛత్రముత్సాదయన్ రోషాజ్జాతం జాతమని. చెప్తుండండి ఇంకొక ఐదు నిమిషాలు. శ్రుత్వా జామదగ్నస్య వాక్యం దాశరథస్థితా గౌరవాద్య పుత్రకథా పితురామధాపరే కృతవానస్మృతికర్మ వీరహీన వివాసక్తం పుత్రసంగ భార్గవ అవజానాసి మేతే దశస్య పరాక్రమం ఇత్యుక్త్వా రాఘవ క్రుద్ధో భార్గవ శిశురాజనం పరంచ ప్రతిగ్రాస్తాల్లఘు పరాక్రమః. గట్టిగా గట్టిగా రామ జామదగ్నం సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సావధ గట్టి మేడం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధానాః. మీ అందరికి వచ్చింది. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి సందెతాయతులు సరిమూవగజలు చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలతు. సావ గట్టి మేడం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన. పారాయణం ఆచార్య గురుముఖేన శ్రావయిష్యామః. సకలాభీష్ట ఫలసిద్ధి కొరకు రామాయణంలో చెప్పబడిన సుందరకాండలో ఉన్న అద్భుతమైన మహామంత్రములను మీ అందరి కొరకు కాదు కాదు, నా స్వార్థం కూడా ఇందులో ఉంది. అర్థమైందా? నాకేం స్వార్థమో తెలుసా? ఏమీ లేదు. ఈ పున్నమ నుంచి చైత్ర పున్నమ వంతుకు నేను ఇంత సహాయం చేస్తున్నాను, ముందుకు రావాలి. పరం శుభం పతిదంఘోర సహస్రాక్షే ప్రతిజ్ఞాయ శస్త్రం నిక్షిప్తవానసి సత్వం ధర్మపరో భూత్వా కశ్యపాయ మహాత్మనే. సహస్రాక్షే ప్రతిజ్ఞాయ శస్త్రం నిక్షిప్తవానసి సత్వం ధర్మపరో భూత్వా కశ్యపాయ మహంధరాం దత్వా వనముపాగమ్య మహేంద్ర కృతకేతనః మమ సర్వ వినాశాయ. అటువంటి వాళ్ళ పేర్లతోని శిలాఫలకం వేస్తావా? ఆంజనేయులు, ఓ ఆంజనేయులు, అక్కడ ముందట మండపం పెంచిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి శిలాఫలకం వేస్తారా? వాళ్ళ పేర్లు పెడతారా? పెట్టండి తప్పకుండా, అందరూ గుర్తుపడతారు, అందరూ ముందుకు రండి స్వచ్ఛందంగా. మళ్ళీ మళ్ళీ ఊరికే నేను చెప్పించుకోవద్దు, మీ అంతటా మీరు. మీరు పదకొండు వేలు, అబ్బా సంతోషం. మన వెంకటరావు గారు దంపతులు ఇద్దరు కలిసి వాళ్ళు అర్చకులు, వాళ్ళు చూడండి పాపం వాళ్ళు సంపాదించేది ఏంది మా అంటే రూపాయి అర్ధ, వాళ్ళు పదకొండు వేల రూపాయలను ఆ ముఖ మండపం కొరకు వాళ్ళు సమర్పణ చేస్తున్నారు. రెండు నెలలలో పూర్తి కావాలి. ఇప్పుడు ఆ పారాయణం నేను చేస్తున్నాను. తర్వాత ఈ పారాయణం అయిన అయ్యేంతసేపు మీరు నమశివాయ అనే మంత్రం చెప్పాలి. ఇప్పుడు అక్కడ కన్యాదానం జరుగుతోంది. అంటే పార్వతీదేవిని పరమేశ్వరుడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. లోకంలో కళ్యాణం అంటే చాలా గొప్పది. ఒక అమ్మాయిని ఒక అబ్బాయి చేతిలో పెట్టి పెళ్లి చేస్తే ఎంత గొప్పనో తెలుసా?
ఒక వంద కోట్ల రూపాయలు పెట్టి ఒక యజ్ఞం కాదు వంద యజ్ఞాలు చేస్తే ఏ ఫలం కలుగుతుందో ఓ సౌండ్ పెంచవయ్యా. ఉచ్చారణ చేయాలి గట్టిగా. నేను ఈ మంత్రం నేను చదువుతుంటాను, మీరు ఓం నమః శివాయ మీరు చదువుతుండాలి. అక్కడ కన్యాదానం జరిగేది జరుగుతూ ఉంటుంది, అక్కడ హోమం జరిగేది జరుగుతూ ఉంటుంది, ఇక్కడ అభిషేకాలు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. ఎంత మంచిగా జరుగుతుందో చూడండి. ఆ ప్రారంభం చేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పెట్టుకోండి, శిరస్సు మీద పెట్టుకోండి. ఓం సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్ర ప్రభు ప్రసాదేన అస్మచ్చింతిత. ఆ గట్టిగా ఓం నమః శివాయ. ఆ. ఆ. కళ్ళు మూసుకోండి, పైకెత్తండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ చెప్పండి నూట ఎనిమిది సార్లు. నాళ్ళే విచ్చుతున్నారు, గట్టిగా చెప్పండి. గట్టిగా. భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్ర స్వామి ప్రభో ప్రసాదేన అస్మచ్చింతిత. మీ మనసులో ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరుకోండి ఒకసారి. సమర్పణ చేస్తున్నాం. ఊరికే దేవతలకు ఏదో మనము అక్కడ కొబ్బరికాయ కొట్టినంత మాత్రం చేస్తే ఏ ఫలం కలుగుతుందో ఆ ఫలము ఒక అమ్మాయిని అబ్బాయికి ఇచ్చి చేస్తే కలుగుతుంది. అటువంటిది వాళ్ళ పార్వతీదేవిని పరమేశ్వరుడికి ఇచ్చి మనం అందరం కళ్యాణోత్సవంలో పాల్గొంటున్నాం. అంటే మన అదృష్టం ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచించాలి. ఇవాళ పార్వతీదేవి మంగళగౌరి మనకు కూతురుగా, ఆ పరమేశ్వరుడు మనకింటికి అల్లుడిగా కాదు కాదు ఇల్లరికపుటల్లుడిగా మన ఇంటికి చేరుకుంటున్నాడు. ఎంత అదృష్టమో చూడండి. అటువంటి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణంలో మనం ఈ పూర్ణాహుతిని ఆ పరమేశ్వరుడికి వ్యాధిహారక ఆంజనేయ స్వామికి సమర్పణ చేస్తున్నాం. ఆంజనేయుడు అంటే ఎవరో మామూలు వ్యక్తి అనుకోకండి. ఈ మధ్యన నేను బాగా స్టడీ చేస్తున్నాను అనేక పుస్తకాలు. సాక్షాత్తు రుద్రాంశ సంభూతుడే, శివుడే హనుమంతుడిగా అవతరించినటువంటి మహనీయుడు.
ఆయన యొక్క గుణాలలో వేల గుణాలు ఉన్నాయి. నిస్వార్థంగా రామకార్యం సాధించినాడు. నిజానికి ఆంజనేయుడు ఏమైనా స్వార్థంగా ఏదైనా ఎక్కడైనా ఆలోచించినాడా? అసలు తనకు స్వార్థమే లేదు. రామకార్యం సఫలం కావాలి కావాలని ఆయన యొక్క గుణగణాల గురించి తర్వాత నమశివాయ మంత్రజపమైన తర్వాత మీకు మరొకసారి చెప్తాను. ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిన ఏమున్నాయో చెప్తాను. లోకంలో ఎక్కడైనా హనుమాన్ వ్యాయామశాల అని ఉంటుంది తప్ప రామ వ్యాయామశాల, లక్ష్మణ వ్యాయామశాల ఎక్కడైనా చూసినారా? ఎందుకు అట్లా ఉంటుంది అంటే హనుమంతుడి యొక్క బలం అంత గొప్పది. హనుమంతుడి యొక్క బలం అంత. మనం కూడా ఆ వ్యాయామశాలలోకి పోతే ఆ డంబుల్స్ లేపి ఆ చెస్ట్ పెంచుకొని మనకు ఆరోగ్యం కొరకు ఆ హనుమంతుడినే ప్రార్థన చేయాలి. ఓ
కులమనే సరి తూగే తనయుడు
రాముడు శ్రీరాముడే, రఘుకుల సోముడు ఆరాముడే, జగదభిరాముడు శ్రీరాముడే,
రఘుకుల సోముడు
రాముడు శ్రీరాముడే.
ఛత్రపతి రాజా రామచంద్ర భగవాన్
భగవంతుడు.
ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాణి సావధాన సుమోత లగ్నే సావధానః. శ్రీమత్సుందరనాయకాం భవానాం జ్ఞానప్రదాం నిర్మలాం శ్యామాభ్యాం కమలానాటిత సుఖపదాభ్యాం నారాయణేనర్చిత నాద బ్రహ్మ పరాత్పరతరాం నానాథ తత్వాత్మికాం మీనాక్షిం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాణి సావధాన.
లవావే భూదేవి సంతాసి సదా లవావే మీఠే వితో మదకజ్యా.
లక్ష్మీనారాయణ సావధాన శుభలగ్నే సావధాన శుభమూర్తే సావధాన లక్ష్మీ.
హనుమాల సేటు సేటు అందరూ పెద్దలు ఉండి దీన్ని ఇట్లా జరుపుదామని ప్లాన్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మేము ఈరోజు అందరం నిలబడి ఈ parvathi శంకరుని కళ్యాణము అందరికీ కన్నుల విందుగా ఆదర్శంగా జరిగింది.
ఈరోజు కళ్యాణ మహోత్సవం జరిగిన సందర్భంగా హైదరాబాద్ నుంచి వచ్చిన స్వామి హనుమాన్ చాలీసాలు రెండు రూపాయలకు అమ్ముతున్నారు. తీసుకున్న అవసరం ఉన్న వాళ్ళు తీసుకుని పది రూపాయలు కాదు. మనం జిరాక్స్ సెంటర్లో పోతే రెండు రూపాయలు ఒక పేపరు, కానీ నలభై శ్లోకాలతో కూడిన హనుమాన్ చాలీసా లాభాపేక్ష లేకుండా రెండు రూపాయలు ఇస్తున్నారు.
దీన్ని మన ఆంజనేయ శర్మ పంతులు ఆధ్వర్యంలో ఈ కళ్యాణం జరిగింది.
ఈ ఒక్కరోజు ఒక గంట సేపు ఉంటాము. పది పది హనుమాన్ చాలీసాకు ఇరవై రూపాయలు, ఐదు హనుమాన్ చాలీసాకు పది రూపాయలు, వంద చాలీసాలు కావాలంటే రెండు వందలు, యాభై చాలీసాలు కావాలంటే వంద రూపాయలు.
దీనికి భక్తులు పెద్ద సంఖ్యలో ఏడెనిమిది వందల మంది పాల్గొన్నారు. ఇది మన టెంపుల్ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో జరిగింది. దీనిలో మా మాజీ సర్పంచులు మరియు కౌన్సిలర్ ఆకుల రూప రవికుమార్ గారు, మాజీ సర్పంచులు గంగాధర్, నాగయ్య గారు, ముల్కారాజు, మన శైలేష్ సేటు,
అవసరం ఉన్న భక్తులు తీసుకుపోయి మీరు ప్రసాద రూపంలో అక్కడ మీ మీ ఇంటి పక్క వాళ్ళకి ఇవ్వండి. ఇలాంటి అవకాశం కావాలి. జిరాక్స్ సెంటర్లో పోయినా కానీ మీకు ఇయ్యరు. ఒక పేపర్ కావాలంటే రెండు రూపాయలు కావాలి. నలభై శ్లోకాలతో కూడిన హనుమాన్ చాలీసా పది రూపాయలకు ఐదు అక్కడ అమ్ముతున్నారు.
మార్వాడి శైలేష్ సేటు గారు, మన అనిల్ సేటు గారు, మన హనుమల సేటు గారు, పెద్దలు పేరు పేరున అన్న పేరు హనుమల సేటు రాజేందర్ అన్న, అన్న పేరు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ ప్రోగ్రాంను మన ముల్కా సీను, అంజన్ కుమార్, ఆంజనేయులు, మా యూత్ పిల్లలు గ్రామ గ్రామం నుంచి ఒక యాభై అరవై మంది అటెండ్ అయ్యి దీన్ని ప్రోగ్రామ్ను సక్సెస్ చేయడం జరిగింది.
హైదరాబాద్ వచ్చిన స్వామి ఈ విషయాన్ని గమనించి తీసుకోవాలని కోరుతున్నాం. మళ్ళీ కావాలని దొరకవు.
అందరికీ మా టెంపుల్ తరపున, మా గ్రామం తరపున పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమో తిరుమల, నమో తిరుమలేశ, మహానందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా. నమో ఈశ్వరుడిలాగా అనిపిస్తున్నారు. ఎక్కడో ఒక పుణ్యక్షేత్రంలో ఉండి మనం భద్రాచల సీతారామచంద్ర కళ్యాణం లాగా లేదా శ్రీశైలంలో చేస్తున్నటువంటి ఒక ఆ parvathi భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం లాగా ఈరోజు మీనాక్షి సుందరేశ్వరుల సుందరీ సుందరేశ్వరుల దివ్యమైన కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటున్నాం. ఉచితంగా ఖర్చు లేని పని ఏదైనా ఉన్నది అని అంటే పత్రం, పుష్పం, ఫలం, తోయం. అంటే దొరికే లోకంలో దొరికే ఆకులు, బిల్వ దళాలు, మారేడు దళాలు ఒక్కటి కళ్ళకద్దుకొని శివుడి మీద పెడితే ఎన్నో రోగములు మన కోరికలు నెరవేరుతాయి, రోగములు నశిస్తాయి. పుష్పం, ఏదో ఒక పుష్పం, రోడ్ల మీద జిల్లేడు పూలు అన్ని విధాల. ఆదివారం పుష్యమి నక్షత్రం రోజు కలిసి వచ్చిన ఆ సమయంలో.
నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.